ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి నెలలో తులారాశి యొక్క ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ నెలలో చాలా చాలా అనుకూలంగా ఉంది. మీ జీవితంలో ముందుకు సాగడానికి విజయ పథం వైపు అడుగులు వేస్తారు. మీ కృషికి తగ్గ ఫలితం అనేది మీరు పొందుతారు. మీ పని సామర్థ్యానికి కలిగిన అనేకమైన బహుమతులను మీరు పొందబోతున్నారు. ఈ నెల ప్రారంభంలోనూ కెరీర్ పరంగా చాలా చాలా అనుకూలంగా ఉంది. శుక్రుడు, కుజుడు పదవ ఇంటికి చూస్తున్నాయి కాబట్టి నెల ప్రారంభంలోనే రాహు ఈ నెల మొత్తం ఆరో ఇంట్లో ఉండబోతున్నారు. దీన్ని బట్టి విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే నాలుగవ ఇంట్లో కుజుడు, శుక్రుడు మరియు ఐదవ ఇంట్లో శని, సూర్యుడు మరియు బుధ గ్రహాల ప్రభావం అనేది మీ మేధస్సు అభివృద్ధికి కారణం కాబోతోంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏకాగ్రతలో కొద్దిపాటి హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని బట్టి విజయ పథం వైపు దూసుకు వెళ్తారు. ఈ గ్రహాల ప్రభావం బట్టి మీకు చాలా చాలా అనుకూలంగా ఉంది. ఇకపోతే కుటుంబ పరంగా చూసినట్లయితే ఈ నెలలో తులారాశి వారికి నాలుగవ ఇంట్లో శుక్రుడు మరియు కుజుడు ప్రభావం బట్టి మీ ఇంట్లో శుభకార్యాలు, కొత్త వాహనం కొనడం, కొత్త ఆస్తులు కొనుగోలు చేయడం, కొత్త శుభకార్యాలు చేపట్టడం, అన్ని సంతోషకరమైన వాతావరణం అనేది మీ ఇంట్లో నెలకొంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వ్యవహారాలు, ఎవరైతే ప్రేమిస్తున్నారో నెల ప్రారంభంలో కొంచెం బలహీనం ఉన్నప్పటికీ మీ యొక్క జాతక రీత్యా అనగా సూర్యుడు, బుధుడు, శని యొక్క ఉనికి అనేది మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళని దగ్గర చేర్చే విషయంగా దారితీస్తుంది. ప్రేమ జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని తట్టుకొని మీ ప్రేమను సాధించుకుంటారు. ఈ నెల ఏడున శుక్రుడు ఐదవ ఇంటికి రావడం బట్టి మార్చి పదహైదున కుజుడు అక్కడ నుంచి ఉండటం బట్టి మీ పరిస్థితులు మెరుగుపడతాయి. ఆర్థిక కోణం చూసినట్లయితే ఈ నెల ప్రారంభంలోనూ అనుకూలంగా ఉంది. నాలుగవ ఇంట్లో కుజుడు పదకొండవ ఇంటిని చూస్తున్నందువలన ఐదవ ఇంట్లో కూర్చున్న సూర్యుడు, శని మరియు బుధుడు పదకొండవ ఇంటిని చూస్తున్నందువలన ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం గనక జపించినట్లయితే మీకు ఆరోగ్యం నిలకడవుతుంది. అలాగే నాలుగవ, ఐదవ మరియు ఆరవ గృహాలపై మీ యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉండి అజీర్ణం, అసిడిటీ, గ్యాస్ ట్రబుల్స్, కడుపు నొప్పి, ఇలా కడుపుకు సంబంధించిన అనారోగ్యాలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ముందే జాగ్రత్త పడి మీకు అరిగే ఫుడ్డే తింటే కనుక ఖచ్చితంగా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. దీనికి పరిహారం శుక్రవారం నాడు ఏదైనా ఆలయంలో చిన్న పిల్లలకి ఏదైనా స్వీట్స్ పంచిపెట్టడం లేదా రాహుకాలంలో అమ్మవారికి దీపారాధన చేయడం ద్వారా ఆ గ్రహాల అననుకూలత కాస్త మీకు అనుకూలంగా మారి చాలా మంచి ఫలితాలు అనేటివి తెచ్చిపెడుతుంది. ధన్యవాదములు.